నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గరనుంచి అన్ని దుర్ఘటనలే. లడ్డూలో కల్తీ అన్నారు. కాశీనాయన క్షేత్రంలో అన్నదాన సత్రాలు కూల్చేశారు. వైకుంఠ ఏకాదశి దర్శనానికి వచ్చిన భక్తులు తొక్కిసలాట్లో చనిపోయారు. తిరుపతి గోశాలలో గోవులు మరణించాయి. శ్రీకూర్మంలో పవిత్రమైన నక్షత్ర తాబేళ్లు మృతి చెందాయి.
కానీ ఈ ప్రభుత్వం వచ్చినటువంటి, కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 10 మాసాల్లో జరిగినటువంటి సంఘటనలు ఒకసారి గమనిస్తే, అపచారాలు గమనిస్తే ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో ధర్మ పరిరక్షణ కరువైపోయిందో, అలాగే ఆధ్యాత్మిక చింతన కరువైపోయిందో, హిందూ ధర్మం మీద ఏ రకమైనటువంటి నిర్లక్ష్యము, ఏ రకమైనటువంటి దాడి జరుగుతుందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తల్లోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పని జగన్ గారిని నిందిస్తూ సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడటం మొదలు వైకుంఠ ఏకాదశి రోజున అక్కడ తొక్కిసలాటలో 6 చనిపోవటము, 43 మంది గాయాలవటము మనకు తెలిసినటువంటి. అదొకటే కాదు, నేను కడప జిల్లాలో మేము పదే పదే చెప్తున్నాం, కడప జిల్లాలో కాశీనాయన దివ్య క్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి గోశాలలు కానీ అన్నదాన సత్రాలు కానీ ఏ రకంగా కూల్చివేశారు, ఏ రకంగా నిన్నగాక మొన్న తిరుపతి గోశాలలో గోమాతలు ఏ రకంగా మరణించినాయి, అలాగే ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్నటువంటి శ్రీకూర్మ పుణ్యక్షేత్రం వంతు వచ్చింది. మహావిష్ణువు అవతారమైనటువంటి తాబేళ్లు నిర్లక్ష్యం మూలంగా, అశ్రద్ధ మూలంగా అక్కడ మృత్యువాత పడ్డాయి. దాదాపుగా 15 నక్షత్ర తాబేళ్లు మృతి చెందాయి అని చెప్పని మనకి అక్కడ ఉన్నటువంటి పత్రికలో వచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది. ఇలాంటి మహావిష్ణువు సంబంధ అవతారమైనటువంటి తాబేళ్ల నిర్వహణ కూడా శ్రీకూర్మంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, గాలి కదిలేసింది అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్పచ్చు. అలాగే అటువంటి మహాపుణ్యక్షేత్రంలో తాబేళ్లు చనిపోవడం అనేది ఒక దారుణమైన విషయం కాదా? మహావిష్ణు స్వరూపం, అందరూ కూడా వచ్చి పూజిస్తారు. ఎక్కడెక్కడో ఒరిస్సా నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులందరూ కూడా పుణ్యక్షేత్రానికి వెళ్తూ ఉంటారు. అక్కడ అంతటి ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ రకంగా ఎండోమెంట్స్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా, అశ్రద్ధ మూలంగా, పర్యవేక్షణ లోపం మూలంగా శ్రీకూర్మంలో తాబేళ్ల పరిరక్షణకు సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం మూలంగా ఇలా జరిగిందని భక్తులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ఇది వాస్తవం కదా?
ఈ నేను చెప్పినటువంటి సంఘటనలన్నీ ఆంధ్రప్రదేశ్లో మీ కూటమి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి సంఘటనలు. మేము ఒక ప్రతిపక్షంగా భక్తుల పక్షాన, హిందూ ధర్మం పక్షాన మేము మాట్లాడుతూ ఉంటే ఒక్కళ్ళు కూడా దీని గురించి మాట్లాడినటువంటి పాపాన్ని పోలేదు. ఇలాగే అక్కడ ఉన్నటువంటి తాబేళ్ల నిర్వహణే కదా, అక్కడ పార్కు యొక్క నిర్వహణ కూడా సరిగా చేయలేనటువంటి దుస్థితిలో అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ ఉన్నారని చెప్పి మనం స్పష్టంగా అర్థం. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి హైందవ ధర్మానికి వ్యతిరేకమైనటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి, అనేకం అనేకం జరుగుతూ ఉన్నాయి. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఎండోమెంట్ శాఖ చెప్తుందా? ప్రభుత్వం చెప్తారా? అధికారులు చెప్తారా? లేకపోతే రాజకీయ నాయకులు, మంత్రులు, ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి వారు చెప్తారా? ఒక్కళ్ళు కూడా కిమ్మనకుండా, మాట్లాడకుండా, జరిగినటువంటి సంఘటనల పట్ల బాధ్యత వహించకుండా, అదే గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ ఏం జరిగినా కూడా గగ్గోలు పెట్టేసి, అవాస్తవాలను ప్రచారం చేసి, బురద జల్లేసి ఉన్నటువంటి పరిస్థితి మనం ఆ రోజు చూసాం. ఈరోజు ఎందుకని మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు? జరిగినటువంటి సంఘటనలకు ఎందుకు బాధ్యత తీసుకోలేకపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఈరోజు.